నా పేరు రావి సురేష్ బాబు, మాది కిష్టాపురం, దర్శి మండలం, ప్రకాశం జిల్లా. నేను ఈ మిషన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా చూశాను. మాకు బాగా అప్పుడు ఎద్దులతో ఇబ్బందిగా ఉంది. ఏదైనా ఒక మిషన్ తీసుకుంటే ఈ సేద్యానికి బాగుండు అనిపించింది. నేను యూట్యూబ్లో చూశాను, చాలా కంపెనీల వాళ్ళు విన్నాను. చివరికి అశోక్ గారు అన్న అన్నగారిని కలిశాను. సో వాడుతున్న రైతులను కూడా ఆడాడ ఫోన్లు చేసి కనుక్కున్నాను. సరే, వాళ్ళు చెప్పింది కూడా బాగానే ఉంది. నేను ఓ పది సంవత్సరాలు ఎద్దలతో సేద్యం చేశా, ఓ పది సంవత్సరాలు ట్రాక్టర్ చేశా. ఇప్పుడు ఈ పొగాకులోకి వచ్చేసరికి మాకు అంతర్సేద్యానికి ఇబ్బందిగా ఉంది. ఇంకా అదే ఈ మిషన్ తీసుకుని చూద్దామని ట్రై చేశా. అన్నగారిని కలిసా, తీసుకున్నా. మొన్న పోయిన డిసెంబర్ జనవరిలో మిషన్ తీసుకున్నా. నేను ఒక ఐదు ఎకరాలని ఐదు ఆరు సార్లు తోలా, మొత్తం ముప్పై నలభై ఎకరాలు వచ్చేసింది. ఫస్ట్ కొంచెం ఒక గంట సేపు తబ్బిబ్బులుగా ఉంది, కానీ ఇంక తర్వాత బాగానే ఉంది. ఇంకా ఎవరు తీసుకున్నా ఇబ్బంది లేదు, పత్తి, మిరప, పొగాకు ఇలాంటి పైర్లలోకి. అది నేను ఈ auto engine seven point five తీసుకున్నా. ఇది మైలేజ్ వచ్చేసి ఎకరానికి ఒక లీటరు, బాగా రెండు సార్లు తోలితే ఎకరాన్ని అదే పనిగా బాగా నలిగేటట్టు లీటర్న్నర అట్లా పడుతుంది. ఇంజన్ స్టాండర్డ్గా ఉంది. కొంచెం బరువు అయినా గుంటకలమైన గొర్రెల మీద రాళ్ళు పెట్టుకున్నా దున్నుతుంది. పోతే ఎలాంటి నేలలో అయినా ఉపయోగపడేటట్టుగా ఉంది. తీసుకోవచ్చు ఏ రైతులైనా. ఇప్పుడు ఎద్దులను చదివేయాలంటే కొంచెం ఇసుగ్గా ఉంది ఒక్కొక్కర్లమి. బాగానే ఉంది, వైబ్రేషన్ లేదు, ఏం లేదు. ఎవరైనా వాడుకోవచ్చు ఇబ్బంది పడకుండా.